అడవి బిడ్డలైన ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయాలే కాదు, వారిలోని నైపుణ్యాలకు ఎవరైనా ఔరా అనాల్సిందే. వారికి ఎలాంటి సాంకేతికత శిక్షణ, యంత్ర పరికరాలు లేకపోయినా వారి ఆలోచన, పట్టుదల, ఐక్యతతో ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంజనీర్లు సైతం ఆశ్చర్యపోయేలా అడవిలో ఆదివాసీలు నిర్మించిన బ్రిడ్జిని చూసిన ప్రతివారు అద్భుతమే అనాలి. దీనిపై వివరాలు చూద్దాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కాంకేర్ జిల్లాలోని మారుమూల ఏజెన్సీ గ్రామస్తులు సొంతంగా ఓ వంతెనను సిద్ధం చేశారు. దీని తయారీ విధానం చూస్తే ఇంజనీర్లు కూడా ఆశ్చర్యపోతారు. 4 పిల్లర్లతో ఈ పర్యావరణ అనుకూల వంతెనను 3 గ్రామాల ప్రజలు కలిసి సిద్ధం చేశారు. స్థానికంగా ఉన్న పర్వి, ఖడ్కా గ్రామాల మధ్య మంగళ డ్రైన్ వస్తుంది. ఈ డ్రైన్పై వంతెన నిర్మించాలని గ్రామస్తులు 15 ఏళ్లుగా కోరుతున్నారు. 2008లో అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ రమణ్ సింగ్ కు వంతెన నిర్మించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. హామీలు ఇచ్చినా వంతెన నిర్మించలేదు. 2019లో ప్రభుత్వం మారింది. కాంగ్రెస్ హయాంలో ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ కూడా వంతెన నిర్మాణాన్ని ప్రకటించారు. కానీ ఇప్పటికీ వంతెన నిర్మాణం కాలేదు. దీంతో వంతెన నిర్మాణం కోసం గ్రామస్తులే రంగంలోకి దిగారు. ఖడ్కా, భుర్కా, జల్హూర్ అనే 3 గ్రామాలకు చెందిన ప్రజలు తామే వంతెన నిర్మించుకోవాలని నిర్ణయించుకున్నారు. అందరూ కలిసి వెదురు కర్రలను అమర్చి తమ శ్రమను విరాళంగా ఇచ్చి కచ్చా వంతెనను సిద్ధం చేశారు. ఈ ముడి వంతెనను నిర్మించడానికి 2 రోజులు పట్టింది. వంతెనను పటిష్టం చేసేందుకు 4 పిల్లర్లను ఏర్పాటు చేశారు. లోపల చెక్కను గట్టిగా అతికించి వెదురు వృత్తం తయారు చేశారు. ఇందులో పెద్ద చిన్న రాళ్లను చొప్పించి దాన్ని బలంగా చేశారు. మందపాటి కర్రలు, చెట్ల ఆకులు, తీగ, వెదురు ముక్కలను వంతెన తయారీలో ఉపయోగించారు. ద్విచక్ర వాహనాలు కూడా వెళ్లగలిగేలా ఈ వంతెనను నిర్మించారు. ఇన్నేళ్లుగా ఈ బ్రిడ్జి లేకపోవడంతో వాగు దాటేందుకు ప్రాణాలను పణంగా పెట్టాల్సి వచ్చేదని, ఈ వంతెన నిర్మాణంతో ఆ సమస్య తీరిందని గ్రామస్తులు చెబుతున్నారు. భారీ వర్షాలు కురుస్తున్నా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దైనందిన జీవితం కొనసాగిస్తున్నామంటున్నారు. బ్రిడ్జి నిర్మాణంతో 45 కిలోమీటర్ల ప్రయాణం 10 కిలోమీటర్లకు తగ్గింది. Bureau report, Doordarshan news.